మనం బయటికి వెళ్ళేటప్పుడు ప్రతిసారి పఠించవలసిన పవర్ఫుల్ హనుమాన్ ద్వాదశి నామ మంత్రం అండి. మరి ఇదేంటంటే హనుమానంజనా సూనో వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతాచ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః సర్వమృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ శ్లోకం కనుక పఠించి మనం కనుక బయటికి స్టెప్ అవుట్ అయితే కనుక మనకి అన్ని విజయాలు ప్రాప్తిస్తాయి అని చెప్పేసి ఆంజనేయ స్వామియే చెప్పారండి. మరి నెక్స్ట్ టైం మీరు ఏ పని మీదైనా వెళ్తున్నా, లేదు అసలు బయటికి వెళ్తున్నా కూడా ఈ శ్లోకాన్ని పఠించి బయటికి వెళ్ళండి. అపమృత్యు దోషం కూడా తొలగుతుంది. మరి మరో అద్భుతమైన శ్లోకంతో మీ ముందుంటాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.